ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గుంటూరు జిల్లా తాడేపల్లి మండలంలోని చిర్రావూరు గ్రామంలో డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఆరున నిశాంకర గురవయ్య, సుభద్రమ్మ దంపతులకు జన్మించింది సావిత్రి. వారికి సావిత్రి రెండవ సంతానం. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఆడపిల్ల పుట్టగా మారుతి అని నామకరణం చేశారు. సావిత్రికి ఆరు నెలలు నిండగానే టైఫాయిడ్ కారణంగా తన తండ్రి మరణించాడు. గురవయ్య మరణంతో సుభద్రమ్మ విజయవాడలోని తన అక్క అయిన దుర్గాంబ ఇంటికి మకాం మార్చేసింది. దుర్గాంబ భర్త పేరు కొమ్మరెడ్డి వెంకట్రామయ్య. సావిత్రికి వరుసకు పెదనాన్న అవుతాడు. మారుతి, సావిత్రి వీరిద్దరిని విజయవాడలోని కస్తూరిబాయి మెమోరియల్ పాఠశాలలో చేర్పించడానికి వీళ్ళిద్దరినీ తీసుకెళ్లాడు వాళ్ళ పెదనాన్న. ఆ పాఠశాలకు వెళ్లే దారిలో నృత్య విద్యాలయం ఉండేది. ఒకరోజు ఇతరులు నాట్యం చేయటం చూసి ఆ నృత్య నిలయంలో చేరి శ్రేష్ఠ పూర్ణయ్య శాస్త్రి దగ్గర సంగీతం, శాస్త్రీయ నృత్యం నేర్చుకుని విజయవాడలో తన చిన్నతనంలోనే ప్రదర్శనలు ఇచ్చేది. కొంతకాలం ఎన్టీఆర్, జగ్గయ్య తదితరులు నడుపుతున్న నాటకాల కంపెనీలో పనిచేసి అనంతరం స్వయంగా పెదనాన్న నడిపిన నాట్య మండలిలో కూడా నటించింది. బుచ్చిబాబు రాసిన ఆత్మవంచన అనే నాటకంలో కూడా నటించింది. అయితే సావిత్రికి పదమూడు సంవత్సరాల వయసులో ఉన్న సమయంలో కాకినాడలోని ఆంధ్ర నాటక పరిషత్ నిర్వహించిన నృత్యనాటక పోటీలలో ఆనాటి హిందీ నటుడు, దర్శకుడు, హిందీ సినిమా రంగంలో ప్రసిద్ధుడైన పృథ్వీరాజ్ కపూర్ చేతుల మీదుగా బహుమతి అందుకుంది. అది ఆమెలో కళల పట్ల ఆదరణ పెరగటానికి కారణమైంది. ఆమె పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో చలనచిత్రంలో నటించడానికి మద్రాసు నగరం చేరుకుంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అవకాశం వచ్చినా ఆమె చిన్నపిల్లని, ఆ పాత్రకు సరిపోదని ఆమెను ఎంపిక చేయకపోయినా ఆ తర్వాత ఆమెను వెతుక్కుంటూ మంచి అవకాశం వచ్చింది. ఆ అవకాశం ఏంటంటే పాతాళ భైరవి సినిమాలో నృత్యం చేసే అవకాశం వచ్చింది ఆమెకు. అలా చిన్న చిన్న పాత్రల్లో సినీ ప్రస్థానం ప్రారంభమైంది. ముఖ్యంగా ఆమె నటన పెళ్లి చేసి చూడు సినీ జీవితంలో ఒక మలుపుగా చెప్పుకోవచ్చు. అయితే సావిత్రిలోని అసామాన్య నటనని తెలుగు తెరకు పరిచయం చేసిన సినిమా మాత్రం దేవదాసు కావ్యంలో పార్వతిగా సావిత్రి నటన గొప్పగా నిలిచిపోయింది. మనసును వెంటాడే పాటల్లో నటన అద్భుతంగా ఉండేది. ఈమెకు ఇచ్చిన పద్మశ్రీ పురస్కారాన్ని కూడా తిరస్కరించింది. మూడు దశాబ్దాల కాలంలో సావిత్రి రెండు వందల యాభై సినిమాల కన్నా ఎక్కువ నటించింది. పంతొమ్మిది వందల యాభై, అరవై, డెబ్బైలలో ఎక్కువ పారితోషికం, ఎక్కువ ప్రజాదరణ పొందిన నటీమణుల్లో సావిత్రి ఒకరు. ఒకసారి సావిత్రి అవకాశం కోసం ప్రయత్నించేటప్పుడు ఒక సినిమాలో ఒక పాత్ర కోసం మాత్రమే అవకాశం లభించింది. కానీ డైలాగులు చెప్పేటప్పుడు సిగ్గుపడేవారు. హీరోలను చూసి మరింత సిగ్గుపడేవారు. అదే సమయంలో తమిళ నటుడు జెమినీ గణేష్ సావిత్రి యొక్క ఫోటోలను తీసుకొని రెండు నెలల తర్వాత రమ్మని చెప్పి పంపాడు. చేసేదేమీ లేక తిరిగి తన గ్రామానికి వెళ్లి నాటకాల్లో నటించడం ప్రారంభించింది. అలా వెళ్ళిపోయిన సావిత్రి ఇంటికి ఒకరోజు ఒక వ్యక్తి సినిమా అవకాశం తీసుకొని వచ్చాడు.
అలా సావిత్రి సినిమా జీవితం ప్రారంభమైంది. రూపవతి, పాతాళ భైరవి సినిమాలో చిన్న చిన్న పాత్రలను చేశారు. తర్వాత సావిత్రి నటించిన పెళ్లి చేసి చూడు సినిమా కూడా విజయవంతమైంది. తర్వాత దేవదాసు, మిస్సమ్మ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించారు. సావిత్రి దర్శకుడు పి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ సావిత్రి అందం, టాలెంట్ ముందు ఎవ్వరూ పోటీ చేయలేరన్నారు. సావిత్రి ఇతరుల సలహాలు వినేది కాదట. ఆమె చాలా త్వరగా వివాహం చేసుకుంది. సావిత్రి బాలీవుడ్ సినిమాల్లో నటించినా పెద్దగా సక్సెస్ కాలేదు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో చూజీ అనే ఒకే ఒక్క మలయాళీ సినిమాలో నటించారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చిన మాయాబజార్ సినిమాలో ఆమె అభినయం సావిత్రిని ఆకాశానికి ఎత్తేసింది. తర్వాత సౌత్ ఇండియన్ సినిమాల్లో ఎక్కువగా పారితోషికం తీసుకున్న నటిగా నిలిచిపోయారు. సావిత్రి తన దానగుణంలో ప్రసిద్ధి చెందారు. ఆస్తి, నగలు కొనటానికే ఇష్టపడేవారు. సావిత్రి తన ఖర్చులపై నియంత్రణ ఎక్కువగా చేయలేకపోయేవారు. పంతొమ్మిది వందల అరవైలో చివరికి మిగిలేది సినిమాకు గాను రాష్ట్రపతి అవార్డు లభించింది ఈమెకు. చిన్నారి పాపలు అనే సినిమాకు సావిత్రి గారు నిర్మాతగా వ్యవహరించారు. కానీ ఈ సినిమా పెద్దగా విజయం సాధించలేదు. ఫలితంగా భారీ నష్టాలను కూడా చూడవలసి వచ్చింది. సావిత్రి మద్యానికి కూడా బానిసయ్యారు. అదే సమయంలోనే సావిత్రి జెమినీ గణేష్ను పెళ్లి చేసుకుంది. జెమినీ గణేష్ కుటుంబం వారి పెళ్లికి వ్యతిరేకత తెలిపారు. ఎందుకంటే అంతకు ముందే జెమినీ గణేష్కు పెళ్లి అయింది, నలుగురు కూతుర్లు కూడా ఉన్నారు. అదే సమయంలో పుష్పవల్లి అనే నటితో రిలేషన్లో ఉన్నారు. ఇవన్నీ లెక్క చేయకుండా సావిత్రి పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత క్రమంగా ఆర్థికంగా సావిత్రి చాలా నష్టపోయారు. తన ఆర్థిక పరిస్థితిని చూసిన దాసరి నారాయణరావు తాను నిర్మించిన సినిమాలో సావిత్రికి అవకాశాలు ఇచ్చారు. పెదనాన్న ప్రోద్బలంతో సినిమా రంగం వైపు దృష్టి సాధించి ఎన్నో కష్టాలు ఓర్చి తిరుగులేని అభినేత్రిగా విరజిల్లింది. ఎల్వి ప్రసాద్ దర్శకత్వం వహించిన సంసారం సినిమాలో చిన్న పాత్ర పొందింది. కానీ ఆ పాత్రకు తగ్గ వయసు లేదని అందులో నుండి తొలగించారు. ఆ తర్వాత తన నటనా ప్రతిభను నిరూపించుకోవడానికి ఆమె నృత్య రూపకుడు మరియు దర్శకుడైన వేదాంతం రాఘవయ్య దర్శకత్వంలో వచ్చిన దేవదాసు సినిమా వరకు ఆగవలసి వచ్చింది. ఈమె ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో మిస్సమ్మలో ప్రధాన పాత్ర పోషించింది. ఈ చిత్రంతో ఆమె తెలుగు చిత్ర పరిశ్రమలో అగ్ర కథానాయికగా స్థిరపడ్డారు. ఆ తర్వాత వచ్చిన దొంగరాముడు, అర్ధాంగి, చరణదాసి ఆమె స్థానాన్ని పదిలపరిచాయి. జెమినీ గణేశన్ తన భార్య సావిత్రిని వివాహం చేసుకున్నప్పటికీ ఆమెకు ఒక కుమార్తె మరియు ఒక కుమారుడు ఉన్నారు. సావిత్రి మరియు గణేశన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడిపోయారు. అయితే ఈ దంపతులకు చాముండేశ్వరి అనే కుమార్తె, సతీష్ కుమార్ అనే కుమారుడు ఉన్నారు. సావిత్రి పేదల పట్ల తన దాతృత్వ కృషికి మరియు సినిమాకు ఆమె చేసిన కృషికి గుర్తింపుగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ముప్పైవ అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఆఫ్ ఇండియాలో ఆమె ఏ మూన్ అమాంగ్ స్టార్స్ అనే గౌరవాన్ని అందుకుంది. ఆమె జీవితము మరియు కెరియర్ తర్వాత జీవిత చరిత్ర చిత్రం మహానటి రెండు వేల పద్దెనిమిదిలో చిత్రీకరించబడింది. మహానటి సావిత్రి జీవితంలో సంభవించిన వరుస అపజయాలు ఆమెను ఆర్థికంగాను, మానసికంగాను బాధించాయి. ఆమె దర్శకత్వం వహించిన మొదటి చిత్రం చిన్నారి పాపలు. ఈ చిత్రం నిర్మాణంలో చాలా మంది పాలుపంచుకున్నారు. వీరి అభిప్రాయ భేదాలతో సినిమా సరిగ్గా ముందుకు సాగకపోవడంతో ఆమె సొంత ఆస్తులు అమ్మి ఈ సినిమా నిర్మాణానికి వెచ్చించవలసి వచ్చింది. తెలుగులో అమోఘ విజయం సాధించిన మూగ మనసులు చిత్రాన్ని తమిళంలో నిర్మించి అందులో శివాజీ గణేశన్తో పాటు నటించింది. ఈ చిత్రం అపజయాన్ని ఎదుర్కొనడమే కాకుండా ఆర్థిక పతనానికి దారితీసింది. సావిత్రికి పేరు తెచ్చిపెట్టిన సినిమాలు పెళ్లి చేసి చూడు, దేవదాసు, మిస్సమ్మ, అర్ధాంగి, దొంగరాముడు, తోడికోడళ్ళు, మాయాబజారు, మాంగళ్యబలం, ఘంటానాదం, కథానాయక, డాక్టర్ చక్రవర్తి, సుమంగళి, దేవత అనే సినిమాలు చేశారు. ఈమె నటిగా, దర్శకురాలుగా, నిర్మాతగా పేరు పొందిన మహానటి సావిత్రి జీవితం విషాదాంతమయ్యింది. ఈమె జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో మలుపులు ఉన్నాయి. ఈమె పంతొమ్మిది నెలల పాటు కోమాలో ఉన్న తర్వాత డిసెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన మరణించింది. ఈమెకు నలభై ఏడు సంవత్సరాల వయసులో డయాబెటీస్ మరియు అధిక రక్తపోటు కారణంగా ఐదు వందల తొంభై ఆరు రోజులు కోమాలో ఉంది. మనిషి జీవితం ఎంత ఉన్నత స్థితికి చేరుకుంటుందో చెప్పడానికి సావిత్రి జీవితం ఒక ఉదాహరణగా అయితే, ఒక మనిషి జీవితం ఎంతటి పతనానికి దారితీస్తుందో చెప్పడానికి ఆమె జీవితం ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. అలాంటి మహానటి తిరిగి రాదనే విషయం అందరూ అంగీకరించవలసిందే. అయితే మహానటి ఒక అద్భుతం అనుకునే వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.